2వ అధ్యాయం 12 చదువుకుందాం. అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడను లేకపోగా ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వానిని కప్పి పెట్టెను.
ఎవడును లేకపోగా ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాని కప్పిపెట్టెను.
ఎవరు?
మోషే.
ఎవడు లేడు అనుకొని, ఎవరు చూడలేదు అనుకొని ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో పాతి పెట్టెను, కప్పి పెట్టెను. అంత కోపం ఉన్న మోషే సంఖ్యాకాండంలో 12వ అధ్యాయంలో ప్రియ దేవుని బిడ్డల ఎలా మారిపోయాడు చదువుకుందాం. 12వ అధ్యాయంలో 3వ వచనం.
యెహోవా మాటలు వినెను.
3వ వచనం.
మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు.
డైరెక్ట్ గా సాక్షాత్తు దేవాది దేవుడే మోషే గురించి చెప్పిన మాట ఏంటి తెలుసా?
మిక్కిలి.
భూమి మీద ఉన్న వారందరిలో మోషే మిక్కిలి సాత్వికుడు. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
మోషే మిక్కిలి సాత్వికుడు. ఒక సాత్వికుడు కోపిష్టిగా మారతాడు కానీ ఒక కోపిష్టి సాత్వికుడిగా మారతాడా? అంత ఈజీనా? అది ఎంత కష్టమో. అటువంటిది ప్రియ దేవుని బిడ్డగా మోషే తన జీవితాన్ని పూర్తిగా దేవునికి సరెండర్ చేశాడంటే దేవునికి సరెండర్ చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలు, ఎంత కోపిష్టిగా ఉన్న వ్యక్తి సాత్వికుడిగా మారాడు. అటువంటి మోషేకు దేవుడు తోడై ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నేను దేవుని నమ్ముకున్నాక ఇది మార్చుకున్నాను, నా బ్రతుకును ఇది నేను సరి చేసుకున్నాను అని చెప్పుకోగలిగిన క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు? నేను మార్చుకున్నాను, ఒకనాడు నేను ఇలా ఉండేవాడిని, ఈ రోజు నేను ఇలా మారిపోయాను అని చెప్పుకోగలిగిన క్రైస్తవులు ఎంతమంది? నా దేవుడు దీవించాడు, ఇల్లు కట్టుకున్నాను, పొలం కొనుక్కున్నాను, లేదా అది చేశాను, ఇది ఇవన్నీ చెప్తున్నాను. నేను ఒకప్పుడు ఇది, ఇప్పుడు ఇలా మారిపోయాను అని చెప్పగలిగిన క్రైస్తవులు ఎంతమంది? హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
మారేరా? యేసు ప్రభువారు భూమి మీదకి నరవతారికి వచ్చినప్పుడు తన మొట్టమొదటి మాట, తాను పలికిన మాట, కాలము సమీపించినది, దేవుని రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి.
పొందండి.
ఎంతమంది నిజంగా మారు మనసు పొందుతున్నారు? ప్రియ దేవుని బిడ్డలా, యెహోషువ మారిపోయాడు, మోషే మారిపోయాడు. మోషే తన మనసును మార్చుకున్నాడు. కోపిష్టిగా ఉన్న మనస్సు సాత్వికత కలిగి. అందుకే ప్రభు అన్నాడు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. కోపిష్టులు అందరినీ కోల్పోతారు, కోపిష్టులు కోల్పోతారు, సాత్వికులు అందరినీ సంపాదించుకుంటారు. హల్లెలూయా చెప్పండి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందరో. ఈనాడు ఎంతమంది ఆ విధంగా సాత్వికులుగా మారారు? యెహోషువ అంటున్నాడు, యెహోషువ, నేను మోషేకు తోడై ఉన్నాను, నీకు నేను తోడుగా ఉంటాను. మోషేను గొప్ప చేయ మొదలు పెట్టాను, గొప్ప చేశాను, నిన్ను కూడా గొప్ప చేయ మొదలు పెడతాను. దేవుడు ఒక పని ఆరంభిస్తే ఖచ్చితంగా ఆ పని పూర్తి చేస్తాడు. హలో చెప్పండి. మనమన్నా ఆరంభించి మధ్యలో ఆపేస్తాం, బహుశా కాలం కలుస్తా లేదనో, లేకపోతే ముహూర్తం బాగాలేదనో కదా, లేకపోతే ఇంకా పనులు ఆర్థికంగా వెసులుబాటు లేదనో, లేకపోతే ఇబ్బందులు ఉన్నానో కొన్నిసార్లు పనులు ఆపేస్తాం. దేవుడు ఒక పని ఆరంభిస్తే ఆ పని పూర్తయ్యే వరకు దేవుడు దాన్ని విడిచిపెట్టడు, మర్చిపోడు. హలో చెప్పండి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు విత్తనం ఎత్తితే రేపు పొద్దున్న వెళ్ళి కాయలు కోసేయాలి. అలాంటి భక్తి ఇప్పుడు. ఇప్పుడు విత్తనం ఎత్తితే రేపు పొద్దున కాయలు కొయ్యాలి. ఇటువంటి భక్తి వద్దు. దేవుడు ఒక సిస్టమ్ పెట్టాడు, ఒక క్రమం పెట్టాడు. ఈ కాయలు ఇన్ని నెలలకు కాయాలి, ఈ పంట ఇన్ని నెలలకు రావాలి, ఒక సిస్టమ్ పెట్టాడు. ఆ సిస్టమ్ బట్టి ఇప్పటికీ ప్రకృతి నడుచుకుంటుంది. దేవుని మాటకు ప్రకృతిలో పడుతుంది. నీవు కూడా ఆ విధంగా నిన్ను నీవు దేవునికి లోపరుచుకుంటే, నిన్ను నీవు దేవునికి కనపరుచుకుంటే ఖచ్చితంగా నా దేవుడు నిన్ను దీవిస్తాడు, ఫలింపజేస్తాడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. యెహోషువ గ్రంథంలో మనం చూస్తున్నాం 3వ అధ్యాయంలో, ప్రియ దేవుని బిడ్డలారా, నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను అని వాగ్దానం ఇచ్చాడు దేవుడు. అందరికీ ఈ ఆశ ఉంటుంది. ఏ ఆశ? నేను గొప్ప అవ్వాలి, నేను పైవాని అవ్వాలి, నేను గొప్ప, అందరికీ ఆశ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డనా, ఈ ఆశ ఉండటం తప్పు కాదు. కానీ దేవుడు కోరుకున్నట్టుగా నేను ఉండాలి అని కోరుకుంటే ఖచ్చితంగా నీ ఆశ నెరవేరుతుంది. దేవుడు కోరుకున్నట్టుగా నేను ఉండాలి, దేవుడు నన్ను ఎలా ఉండాలి అని కోరుకున్నాడో, ఆశించాడో అలా నేను ఉంటే ఖచ్చితంగా నేను దీవించబడతాను, నేను హెచ్చించబడతాను, నా కుటుంబం దీవించబడింది అనేటువంటి విశ్వాసమును నువ్వు కలిగి ఉంటావు, కలిగి ఉందువు గాక. 4వ అధ్యాయం మనం చూస్తున్నాం. యెహోషువ గ్రంథం 4వ అధ్యాయంలో
ఆ దినమున
11 చదువుకున్నాం. 11 నుంచి, జనులందరూ దాటిన తర్వాత వారు చూచుండగా యెహోవా మందసము మోయు యాజకులు దాటిరి.
దాటిన తర్వాత వారు చూచుండగా యెహోవా మందసము మోయు యాజకులు దాటిరి. మరియు ఇశ్రాయేలీయులు చూచుచుండగా రూబేనీయులను గాదీయులను మనష్షే అర్ధగోత్రపు వారును మోషే వారితో చెప్పినట్లు యుద్ధ సన్నద్ధులై
మరియు ఇశ్రాయేలీయులు చూచుచుండగా రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రపు వారును మోషే వారితో చెప్పినట్టు యుద్ధ సన్నద్ధులై దాటిరి.
సేనలో ఇంచుమించు 40,000 మంది యుద్ధ సన్నద్ధులై యుద్ధము చేయుటకు యెహోవా సన్నిధిలో యెరికో మైదానములకు దాటి వచ్చిరి. ఆ దినమున, వినండి, ఆ దినమున యెహోవా ఇశ్రాయేలులందరి ఎదుట యెహోషువను గొప్ప చేసెను. గనుక వారు మోషేను గౌరవించినట్లు అతని బ్రతుకు దినములన్నిటిలో అతనిని ఇశ్రాయేలు ప్రజలందరూ గౌరవించరి. హలో చెప్పండి. అందరూ కోరుకునేది ఏంటి చెప్పండి? గౌరవం. మనిషికి మనిషికి మధ్య ఏం కావాలి? గౌరవం ఉండాలి. ఒక మనిషిని గౌరవించడం అంటే అది అందరికి కుదరదు, అందరికి రాదు. ఒక మనిషి గౌరవించబడాలంటే అది అందరికీ కుదరదు, అది అందరికీ రాదు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు హెచ్చించినప్పుడు, దేవుడు నిన్ను దీవించినప్పుడు, దేవుడు నీ జీవితంలో పనిచేయటం ఆరంభించినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నిన్ను గౌరవించవలసిందే. ఆమేన్ చెప్పండి. దేవుడు నిన్ను గౌరవించిన తర్వాత, గుర్తుపెట్టి ఈ మాట, దేవుడు నిన్ను గౌరవించిన తర్వాత నిన్ను ఎవరైనా అగౌరవపరిస్తే దేవుడు వారిని ఖచ్చితంగా అగౌరవపరుస్తాడు. నిన్ను ఎవరైతే అగౌరవపరుస్తారో, నీ పేరుకు నీ ప్రతిష్టకు ఎవరైనా భంగం కలిగించాలని చూస్తే దేవుడు వారిని భంగపరుస్తాడు. అందుకే అంటాడు అబ్రహాంతో దేవుడు, అబ్రహాం, నిన్ను దీవించు వారిని నేను దీవిస్తాను, నిన్ను శపించు వారిని నేను శపిస్తా అంటాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవునికి ఇష్టమైన ప్రజగా ఉండాలి. నువ్వు దేవునికి ఇష్టమైన బిడ్డగా నువ్వు ఉండాలి. యెహోషువను దీవించిన దేవుడు నిన్ను దీవించును గాక. యెహోవాను ఘనపరిచిన దేవుడు నిన్ను ఘనపరచును గాక. దేవుడు యెహోషువకు వాగ్దానం ఇచ్చాడు. యెహోషువ, నేను నిన్ను గొప్ప చెయ్య మొదలు పెట్టిందును అని వాగ్దానం ఇచ్చిన దేవుడు ఆ.